యమ్మీ యమ్మీ పచ్చళ్ళు. సమ్మర్ వచ్చిందా అంటే పచ్చళ్ళు, మామిడికాయలు అంటే ఇంకా మొత్తం ఒక 2 నెలలు బిజీ ఉండిపోతాం కదా. నేను నా చిన్నప్పుడు అయితే పచ్చళ్ళు చేసేటప్పుడు అమ్మ ఇంత పెద్ద ప్రాసెస్ నేను పెద్దయ్యాక ఎట్లా చేస్తానా అని అనుకునేదాన్ని. ఇప్పుడైతే పచ్చళ్ళు చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది. నేనైతే ఈరోజు 3 రకాల పచ్చళ్ళు చాలా ఫాస్ట్గా చేసేసా అండ్ టేస్ట్ కూడా సూపర్గా కుదిరింది. ఇప్పుడైతే నేను మీకు తరుగుడు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తున్నాను. ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వకుండా కరెక్ట్గా ఫాలో అవుతూ మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. నేను చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర సరిపోతుంది. వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి, అస్సలు మాడకూడదు, లో ఫ్లేమ్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మనం పొడిలా చేసుకుందాం. నేనైతే ఆల్రెడీ పొడి చేసి పెట్టేసాను, చల్లారిన తర్వాతనే పొడిలు చేసుకోవాలి. నేను 3 రకాల పచ్చళ్ళు చేస్తున్నాను కాబట్టి ఇవి కాస్త ఎక్కువగా అనిపిస్తున్నాయి మీకు పొడులు, కానీ తరుగుడు పచ్చడికి కావాలి జీలకర్ర పొడి, మెంతుల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం ఇవి మాత్రమే సరిపోతాయి. అండ్ ఇంకా పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, పసుపు, కరివేపాకు. నేను కరివేపాకును కడిగి వాటర్ అన్నీ ఆరిపోయిన తర్వాత యూస్ చేస్తున్నా, లేదంటే ఆయిల్లో వేయగానే పైకి ఇలా పేలుతుంది కదా. నేను ఇక్కడ ఒకటే మ్యాంగో తీసుకున్నా. దీని మామిడికాయ పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఏ షేప్లో ఉన్నా పర్లేదు, చిన్న ముక్కల్లా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఒకవేళ మీరు మామిడికాయ చాలా పుల్లటి తీసుకుంటే ఉప్పు కారం కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఈ మామిడికాయ ఎక్కువ పుల్లగా లేదు, కాస్త పుల్లగా ఉంది. సో నేను అందుకోసం అని చెప్పేసి కొంచెం తక్కువనే ఉప్పు కారం తీసుకుంటాను. ఎక్కువ పుల్లగా ఉంటే మాత్రం ఉప్పు కారం ఎక్కువనే తీసుకోవాలి. అండ్ ఈ పచ్చళ్ళలో స్పెషాలిటీ ఏంటంటే కొంచెం కారంగా ఉంటుంది, అదే పచ్చడి స్పెషాలిటీ. ఈ ముక్కలు తరగడం అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఈ ముక్కలు అయితే 1.5 కప్పు వరకు అయ్యాయి. నేను ఎందుకు కొలుస్తున్నానంటే ఉప్పు కారం ఎంత వేసుకోవాలనేది ఇలా కొలిస్తేనే పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ముక్కలు 1.5 కప్ అయినాయి కాబట్టి నేను 3 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ కారంకి 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు సరిపోతుంది. ఒకవేళ మీకు ఉప్పు ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొంచెం తక్కువ వేసుకోండి, ఫైనల్గా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాస్త ఉప్పు ఎక్కువైందా అంటే ఇంకా అడ్జస్ట్ చేయడం కష్టం. అండ్ 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి వేస్తున్నా. మెంతి పొడి ఎక్కువ వేసుకుంటే చేదు ఉంటుంది, అందుకని చాలా తక్కువ వేస్తున్నా. ఇప్పుడు ఈ పొడులన్నీ ముక్కలకి కలిసేలాగా బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 100 ml వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని క్రిస్పీగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని, ఇప్పుడు ఆయిల్ అయితే చాలా హీట్ అయింది కదా, ఇప్పుడు దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేలోపు ఆయిల్ కూడా చల్లగా అయిపోతుంది. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు పసుపు వేసేసుకొని ఇలా కలుపుకొని మనము ఉప్పు కారం కలిపిన ముక్కల్లో ఈ పోపు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త తక్కువనే అనిపిస్తుంది. ఒక 1 అవర్ తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత మనము ఉప్పు కారం టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఇంకా గాజు జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇది ఒక రోజు వెయిట్ చేస్తే ముక్కలు మంచిగా ఊరి పచ్చడి ఇంకా టేస్టీగా అవుతుంది. ఎప్పుడు కానీ పచ్చడికి వాటర్ అంటించకూడదు. అలా వాటర్ అంటకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.